యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. దైవ సేవకులుగా గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలా. మీరు విన్న తర్వాత ఈ రోజు ఒక్కొక్కరు 10 మందికి షేర్ చేయండి, అందరూ దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. యేసయ్య సన్నిధిలో ఆదివారం ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికి అనేక మంది, వేల మంది ప్రజలు రకరకాల ప్రాంతాల నుంచి వస్తున్నారు. ప్రభు పేరు పెట్టి పిలిచి మాట్లాడుతున్నాడు. స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, ఎంతో మంది మారిపోతున్నారు, అద్భుతాలు జరుగుతున్నాయి, గొప్ప గొప్ప కార్యాలు మీరు చూస్తారు. మరి మీరు రండి, ఎవరు మిస్ అవ్వద్దు, గొప్ప కార్యాలు చూస్తారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనం, నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరిచి ఉన్నాను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నేను నీకు మేలు చేయాలని నిన్ను బలపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఎంతకాలం నువ్వు పడిపోయి ఉన్నావు, చిదిగిపోయి ఉన్నావు, గలిబిలైపోయి ఉన్నావు. ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఏంటి నా ఆరోగ్యం, ఏంటి నా భవిష్యత్ అని నువ్వు గలిబిలైపోయావు. ప్రభు అంటున్నాడు, నీకు మేలు చేయాలని నేను నిన్ను మరలా బలపరుస్తున్నాను. దేవునికి స్తోత్రం. పడిపోయిన నిన్ను లేవనెత్తబోతున్నాడు, ఆయన మేలు చేయబోతున్నాడు. చిదిగిపోయి నిన్ను మరలా కట్టబోతున్నాడు, నీకు మేలు చేయబోతున్నాడు. పాడైపోయి నిన్ను మరలా బాగు చేయబోతున్నాడు, నీకు మేలు చేయబోతున్నాడు. నీ ఉద్యోగ విషయంలో, నీ కుటుంబ విషయంలో, మీ వ్యాపార విషయంలో నిన్ను బలపరుస్తున్నాడు. ఎందుకంటే నీకు మేలు చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎన్నో రోజులుగా నా సమస్యకు ముగింపు లేదనుకుంటున్నావు. నా కన్నీళ్ళు ఎప్పుడు తీరుతాయి, నా వేదన ఎప్పుడు తీరుతుంది, నా దాహం ఎప్పుడు తీరుతుంది, ఎప్పుడు నాకు మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తున్నావా? దేవుడు అంటున్నాడు, నీకు మేలు చేయాలని నేను నిన్ను బలపరచబోతున్నాను. నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి రోజు రోజుకి దేవుని ఆశీర్వదించబోతున్నాడు. God is going to bless you day by day. He will increase you. Hallelujah. దేవుడు నిన్ను విస్తారంగా ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను బలమైన కార్యాలతో నింపాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన మంచివాడు. God is good God is a రొంబ రొంబ నల్లవారు. ఆయన మంచి దేవుడు గనక నిన్ను దీవించాలని, నిన్ను బలపరచాలని, నిన్ను నిలబెట్టాలని. అందరూ అన్నారేమో నీ పని అయిపోయింది, నీ జీవితం అయిపోయింది అన్నారేమో, నీ పిల్లల్ని చూసి నవ్వుతున్నారా, నీ భర్తను చూసి నవ్వుతున్నారా, నీ కుటుంబం చూసి నవ్వుతున్నారా? భయపడద్దు. పడిపోయిన చోట లేవనెత్తబోతున్నాడు, చిదిగిపోయిన చోట మరలా కట్టబోతున్నాడు. ఇంకా మేలుతో, ఇంకా ఆశీర్వాదంతో, ఇంకా బలమైన కృపతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నావు. ధన్యురాలుగా మార్చబోతున్నాడు. నీ గర్భాన్ని తెరవబోతున్నాడు ఆయన. నీ ఇంటి విషయంలో సహాయం చేయబోతున్నాడు. నీ కోర్టు కేసు కొట్టివేయబడుతున్నావు. నమ్మావు, విశ్వసించావు. చూడు, ఈ సంవత్సరం నీకు అద్భుతం జరగబోతుంది. నీకు మేలు చేయాలని ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, యేసు నామములో దీవించబడుదురు గాక. మేలు చేయవలనని నేను నిన్ను బలపరచనన్న ప్రభు, పడిపోయిన మమ్మల్ని లేవనెత్తావు మేలు చేయటానికి, అయిపోయింది అనుకున్న వారిని మరలా లేవనెత్తావు బలపరచడానికి, ఉన్నతమైన కార్యాలు చేయటానికి. ఎంతమంది హాస్పిటల్లో ఉన్నారు, నీరసాలతో ఉన్నారు, బలహీనతలతో ఉన్నారు, స్వస్థత జరుగును గాక. రక్షణ లేని వారికి రక్షణ కలుగును గాక. ఈ రోజు ఎంతమంది వాగ్దానం చూశారు, ప్రతి ఒక్కరు దీవించబడుదురు గాక. వారు కన్నీరు తుడవమని అడుగుచున్నాను.
నీ అద్భుతమైన కార్యాలు చేసి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై ఉండబోతుంది. God bless you.